రైట్, మనం ఇక్కడ కూర్చున్నటువంటి ప్రదేశం ఒకప్పుడు ఆ గుడి ఉండేటువంటి ప్రదేశం. ఈ ప్రాంతంలో వరదలు వస్తాయని వీళ్ళు అసలు ఊహించరు. కొండ ప్రాంతం, భూమట్టం మీద ఎక్కడో ఎత్తైన ప్రదేశం ఇది. సముద్ర మట్టం కంటే చాలా ఎత్తులో ఉండే ప్రదేశం. కొండ మీద ఉన్నాం ఇప్పుడు వాస్తవానికి మనం. ఈ ప్రదేశంలో వరదలు వస్తాయని ఎవరైనా అనుకుంటారా? అయితే ఇక్కడ ఇది కూర్చున్నటువంటిది గుడి. అయితే ఈ వరదలో కాస్త అది కాస్త ఆ, ఏమి కనీసం ఆధారం కూడా లేకుండా కొట్టుకుపోయినట్టుగా మనం చూస్తున్నాం ఇక్కడ.
ಅಣ್ಣ ಸಿಗುತ್ತಾ?
First helicopter is coming, landing here.